Hyderabad జిల్లా ఇంద్రవెల్లి గడ్డపై సీఎం హోదాలో తొలిసారి అడుగు పెడుతున్న రేవంత్ రెడ్డి మరో 2 గ్యారంటీల అమలుపై ప్రకటన చేసే అవకాశం ఉంది. మరోవైపు లోక్సభ ఎన్నికల ప్రచార శంఖారావం పూరించనున్నారు. తెలంగాణ పునర్నిర్మాణ సభ పేరుతో ఆదివాసీ గడ్డపై జరుగుతున్న ఈ సభలో 200 యూనిట్ల ఉచిత విద్యుత్ అందించే గృహజ్యోతి, 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ పథకాలపై సీఎం ప్రకటన చేస్తారని భావిస్తున్నారు. అలాగే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా దత్తతపైన సీఎం రేవంత్ ప్రకటన చేసే అవకాశం ఉంది. పీసీసీ అధ్యక్షుడిగా ఆదిలాబాద్లో పర్యటించిన రేవంత్ ఇప్పుడు ముఖ్యమంత్రిగా అడుగుపెడుతున్నారు. కాంగ్రెస్ ఇచ్చిన 5 గ్యారంటీలలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, 10 లక్షల రాజీవ్ ఆరోగ్యశ్రీ ఇప్పటికే అమలవుతున్నాయి. ఇంద్రవెల్లి పర్యటనలో సీఎం రేవంత్ రెడ్డి పలు కార్యక్రమాల్లో పాల్గొనున్నారు. 5 కోట్లతో నాగోబా దేవాలయ గోపురం, ఇతర ఆలయ అభివృద్ధి పనులకు ప్రారంభోత్సవం చేయనున్నారు. 6 కోట్లతో ఆలయ అభివృద్ధి పనులకు శంకుస్థాపన జరపనున్నారు. మధ్యాహ్నం 2 గంటలకు ఇంద్రవెల్లి అమరవీరుల స్మారక స్తూపానికి నివాళి అర్పిస్తారు. స్మృతివనానికి శంకుస్థాపన, ఇంద్రవెల్లి అమరవీరుల కుటుంబాలకు ఇందిరమ్మ ఇళ్ల పట్టాల పంపిణీ, ఇంద్రవెల్లి అమరవీరుల కుటుంబాలకు ట్రైకార్ కింద ఆర్థిక సహాయం వంటి కార్యక్రమాల్లో సీఎం పాల్గొంటారు. స్వయం సహాయక సంఘాల మహిళలతో రేవంత్ రెడ్డి సమావేశం కానున్నారు.